75 ఏళ్ల ముసలోడు, 75 ఏళ్ల ముసలోడు అంటూ వైసీపీ బులుగు పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో వేసే సెటైర్లకి ఒకడైతే జవాబు చెప్పాడండి మన టీడీపీ లీడరు. 75 ఏళ్ల వయసులో 100 మెట్లు సునాయాసంగా ఎక్కేస్తావు, 75 ఏళ్ల వయసులో మీటింగుల్లో బస్సుకు ఉన్న నిటారు నిచ్చిన ఎవరి ఆసరా తీసుకున్నా కూడా ఎక్కేస్తావు, 75 ఏళ్ల వయసులో అక్రమ అరెస్టులో జైలు గోడల మధ్య 52 రోజులు ఆత్మవిశ్వాసంతో బతికేస్తావు, 70 ఏళ్ల వయసులో అనర్గళంగా గంటలకు పైగా అలానే నుంచుని స్పీచ్ దంచేస్తావు, 75 ఏళ్ల వయసులో 47 డిగ్రీలు ఎండలో కూడా అలుపు లేకుండా తిరుగుతావు, 75 ఏళ్ల వయసులో కదలకుండా 20 గంటలు సంవత్సరం పాటు పనిచేస్తావు, 70 ఏళ్ల వయసులో జేసీబీ ఎక్కి తుఫాను సహాయ కార్యక్రమాల్లో అలుపు లేకుండా తిరుగుతావు, 75 ఏళ్ల వయసులో అన్ని శాఖలు రివ్యూ ఒక్కరోజులో తిరగబెట్టేస్తావు, 75 ఏళ్ల ముసలోడు అని తెలియక చేయడానికి పగోడు నీ గురువు నీ గురించి మాట్లాడాడేమో కానీ దేవుడికి వయసు ఏంటి, పిచ్చి కాకపోతే నేర్చుకోవాలే కానీ నీ జీవితం ఒక స్టడీ అంటూ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ఒక కథనం ఇచ్చారండి. మొత్తానికి వైసీపీ బ్యాచ్కి రాడ్డు దిగిందని చెప్పుకోవాలి. ఈ 75 ఏళ్ళ ముసలోడు ఇప్పుడు ప్రజల్లోనూ వేగవంతంగా ఉంటే 45 ఏళ్ళ కుర్రోడు ఎప్పుడు ఏసీలో ప్యాలెస్లో పనుకొని ఉంటారండి. మరి ఈ కథనం మీద ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.